ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ లిస్టులో ఉన్న వస్తువులన్నీ కూడా, అంటే ఇప్పుడు మనం చూడబోయే లిస్టులో ఉన్న వస్తువులన్నీ దేశవ్యాప్తంగా కూడా ఒక్కసారిగా ధరలన్నీ కూడా తగ్గించేశారు. అయితే కొన్ని ఎక్కువగా తగ్గాయి, కొన్ని అయితే కనుక తక్కువ ధరలు తగ్గినప్పటికీ కూడా మొత్తానికి అయితే నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా భారీగానే తగ్గాయి. సో ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన జీఎస్టీ సంస్కరణల నేపథ్యంలో సామాన్యులు వాడే అనేక రోజువారీ వస్తువుల ధరలను ఎఫ్ఎంజీసీ కంపెనీలు అయితే తగ్గించాయి. ఈ మేరకు గురువారం నాడు కొత్త ధరల వివరాలను ప్రకటించాయి. వాటిలో సబ్బులు, షాంపూలు, బేబీ డైపర్లు, టూత్ పేస్ట్లు, రేజర్లు, ఆఫ్టర్ షేవ్ లోషన్ల వంటి సాధారణ ఉత్పత్తులు ఉన్నాయి. సవరించిన ధరలు సెప్టెంబర్ 22 నుంచి అమలు చేస్తామంటూ కంపెనీలు వెల్లడించాయి. ధరల వివరాలు వెల్లడించిన కంపెనీల్లో Procter and Gamble, P&G, Emami, HUL వంటి దిగ్గజ సంస్థలు కూడా ఉన్నాయి. P&G అయితే కనుక తన పోర్ట్ఫోలియోలోని విక్స్ యాక్షన్ 500 అడ్వాన్స్ ధరను 69 రూపాయల నుంచి 64 రూపాయలకు, అంటే గతంలో 12% ఉన్న జీఎస్టీ ఇప్పుడు 5%కి తగ్గించింది. ఇప్పుడు 69 ఉండేది 64 రూపాయలకి ఇస్తుంది. ఇక అలాగే Head and Shoulders cool menthol 300 ml ధరను 360 రూపాయల నుంచి 320 రూపాయలకి తగ్గించింది. స్మూత్ అండ్ సిల్కీ 72 ml ధరను 89 రూపాయల నుంచి 79 రూపాయలకి. Pantene shampoo hair fall and control, అలాగే Pantene shampoo deep repair 340 ml ధర గతంలో 410 రూపాయలు ఉండేది, ఇప్పుడైతే కనుక 355 రూపాయలకి రావడం జరుగుతుంది. ఇక ప్యాంపర్స్ డైపర్లు, అలాగే జిల్లెట్ షేవింగ్ క్రీమ్లు రెగ్యులర్గా ఉండే ధరలు 40 రూపాయలు ఉండేవి, ఇప్పుడు 45 రూపాయలు ఉండేవి, ఇప్పుడు 40 రూపాయలకి వస్తున్నాయి. ఇక జిల్లెట్ షేవింగ్ బ్రష్ 85 రూపాయల నుంచి 75 రూపాయలకి తగ్గించడం జరిగింది. Oral B everyday care tooth brush ధర 35 రూపాయల నుంచి 30 రూపాయలకి అయితే తగ్గడం జరిగింది. ఇక అలాగే చూసినట్టయితే కనుక మరో FMCG company Emami తన బోరో ప్లస్ యాంటీసెప్టిక్ క్రీమ్ 80 మిల్లీకి సంబంధించింది ధరలు 165 రూపాయల నుంచి 155 రూపాయలకి. అలాగే నవరత్న ఆయుర్వేద కూల్ ఆయిల్ కూడా 155 రూపాయలు ఉండేది, అది 145 రూపాయలకి తగ్గిస్తుంది. ఇక Dermicool prickly heat powder menthol గతంలో ధర 159 రూపాయలు ఉండేది, 149 రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. అంటే 10 రూపాయలు తగ్గుతుంది. అదేవిధంగా cash king gold ayurvedic oil 190 రూపాయలు ఉండేది గతంలో, ఇప్పుడు 178 రూపాయలు తగ్గుతుంది. ఇక జండు బామ్ అది చాలా ఎక్కువ మంది వాడుతూ ఉంటారు ప్రతి ఇంట్లోనూ, అది 125 రూపాయలు ఉండేది 25 మిల్లీ ఇది, ఇప్పుడైతే కనుక 118 రూపాయలకి రావడం జరుగుతుంది. ఇక జండు సోనా, చండీ, చవన్ ప్లస్ అలాంటి 385 రూపాయలది 361 రూపాయలకి తగ్గింది. ఇక సబ్బుల్లో ఎమామి బోరో ప్లస్ యాంటీసెప్టిక్ అలాగే మాయిశ్చరైజింగ్ శాండిల్ సోప్ ఇలాంటి అన్నీ కూడా 384 రూపాయలు ఉండేవి గతంలో, ఇప్పుడైతే 342 రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. ఇంకా అలాగే దిగ్గజ HUL కూడా డవ్ హెయిర్ ఫాల్ షాంపూ గతంలో 490 రూపీస్ అయితే ఉండేది, ఇప్పుడు అది 435 రూపీస్కి అయితే రావడం జరుగుతుంది. అలాగే డవ్ సీరం బార్ నా గతంలో 45 రూపాయలు, ఇప్పుడు 40 రూపాయలకి వస్తుంది. ఇక అలాగే Clinic Plus long and shampoo 393 రూపాయలు ఉండేది, ఇప్పుడు 340 రూపాయలకి వస్తుంది. సన్ సిల్క్ షాంపూ వచ్చి గతంలో 430 రూపాయలు ఉండేది, ఇప్పుడు 370కి వస్తుంది. ఇక సబ్బుల్లో లైఫ్ బాయ్ ఇలాంటి గతంలో 68 రూపాయలు, ఇప్పుడు 60 రూపాయలకి. లక్స్ ఇలాంటి సోప్స్ గతంలో 4 సబ్బుల ప్యాకేజ్ 96 రూపాయలు ఉండేది, ఇప్పుడు 85 రూపాయలకి. క్లోజప్ టూత్ పేస్ట్ 145 రూపాయలు ఉండేది 150 గ్రామ్స్, ఇప్పుడు 129 రూపాయలకి తగ్గడం జరిగింది. ఇక హెల్త్ డ్రింక్ కేటగిరీలో హార్లిక్స్ చాక్లెట్ 200 గ్రామ్స్ 130 రూపాయల నుంచి 110 రూపాయలకి, బూస్ట్ 124 రూపాయల నుంచి 110కి రావడం జరుగుతుంది. ఇక కిసాన్ కెచప్ వచ్చి గతంలో 100 రూపాయలు ఉండేది, ఇప్పుడు 93 రూపాయలకి. కిసాన్ జాము 90 నుంచి 80 రూపాయలకి తగ్గింది. ఇంకా అందరూ ఎక్కువగా వాడే బ్రూ కాఫీ వచ్చి 300 రూపాయలు ఉండేది గతంలో 75 గ్రాములు, ఇప్పుడు 270 రూపాయలు తగ్గింది. అయితే ఓవరాల్గా చూస్తే నిత్యావసర వస్తువుల్లో సామాన్యులకైతే మరీ పెద్ద వేరియేషన్ అయితే రాకపోయినప్పటికీ కూడా నెలవారీ సరుకుల్లో కొంత అయితే కనుక వేరియేషన్, కొంత ధరల తగ్గుదల అయితే కొంచెం ప్రభావం అయితే చూపించనుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.